పేదరాసిపెద్దమ్మ కథలు. సాగరకన్య వలరాయుడు. ఆ ఊరిలో చేపలు పట్టడంలో వలరాయుణ్ణి మించిన వారు లేరు. వల తీసుకుని పడవ వేసుకుని సముద్రంలోకి రాయుడు వెళ్ళి వచ్చాడంటే పడవ నిండా చేపలే. సముద్రంలో ఎలా వెళ్లాలో, ఎక్కడ చేపలు ఉంటాయో, వాటిని ఎలా పట్టాలో, ఎలా వెనుతిరగాలో అన్నీ లెక్కే అతనికి. ఆ లెక్క ప్రకారమే ఆ రోజు కూడా చేపలు పట్టేందుకు సిద్ధమయ్యాడతను. వల వేసి పడవలో కూర్చున్నాడు. కాసేపటికి వల బరువు అనిపించింది. నీటిలోనికి దానిని దిగలాగుతున్నట్టు అనిపించింది. ఏదో పెద్ద చేపే పడిందనుకున్నాడు రాయుడు. బలం అంతా ఉపయోగించి వలను వెనక్కి లాగాడు. పడవలోకి విసిరి చూశాడు. వలలో సాగరకన్య కనిపించింది అతనికి. అందమైన యువతి ముఖం, సన్నగా నాజూగ్గా చేతులు, నాభి వరకు మానవ శరీరాన్ని, ఆపై గండుమీనులా ఉండి భయపడుతూ బెదిరిపోతూ కనిపించింది. ఆమె చేతిలో రంగురంగుల పువ్వు ఉంది. ఎవరు నువ్వు? అడిగాడు రాయుడు. సాగరకన్యని చెప్పింది. వలలో ఎలా చిక్కుకున్నావు? మా అమ్మకి ఒంట్లో బాగాలేదు. వైద్యునికి చూపించాం. అతను ఔషధ గుణాలు కలిగిన ఈ రంగురంగుల పువ్వుని తెమ్మన్నాడు. దీనికోసమే అట్టడుగు నుంచి కాస్తంతగా పైకొచ్చాను. పువ్వు దొరికింది. తీసుకుని వెళ్తుంటే వలలో చిక్కుకున్నాను అంది. కన్నీరు పెట్టుకుంది. జాలిపడ్డాడు రాయుడు. అంతలోనే బిర్ర బిగుసుకున్నాడు. మా అమ్మను కాపాడుకోవాలి. దయచేసి నన్ను సముద్రంలోకి వదిలేయండి. మీకు దండం పెడతాను అంది కన్య. చేతులు జోడించి రాయుడికి నమస్కరించింది. వదులుతాగాని ముందు నాతో పాటురా అన్నాడు రాయుడు. సాగరకన్య సహా ఒడ్డుకు చేరుకున్నాడు. కన్యను భుజం మీద వేసుకుని ముందుకు నడిచాడు. 2 అడుగులు వేశాడో లేదో అతని పెంపుడు కుక్క పరిగెత్తుకుని వచ్చింది. స్వాగతం పలుకుతున్నట్టుగా అరుస్తూ, మూచూస్తూ, ఎగిరెగిరి పడుతూ, తోకాడిస్తూ అతని మీద ప్రేమను కురిపించింది. నడవనీయక కాళ్లల్లో పడసాగింది. కోపం వచ్చింది రాయుడికి. వెళ్ళెహే కసురుకున్నాడు దాన్ని. చిరాకు అనిపించిందేమో కాలితో తన్ను తన్నాడు. మూలుగుతూ దూరంగా వెళ్ళిపోయింది కుక్క. జరిగిందంతా గమనించింది సాగరకన్య. గట్టిగా నవ్వింది. నవ్వుతున్న కన్యను కోపంగా చూశాడు రాయుడు. నవ్వు ఆపేసిందామె. ఇంటిదారి పట్టాడు రాయుడు. పొలం గట్లంట నడవసాగాడు. గట్టు మీద నడుస్తుంటే పొలంలోని పేడకుప్ప దుర్గంధాన్ని వెదజల్లుతూ కనిపించింది. ఛీ అంటూ అసహ్యించుకుని ముక్కు మూసుకున్నాడు రాయుడు. పేడకుప్పకి దూరంగా జరిగి నడవసాగాడు. పగలబడి నవ్వింది కన్య. ఏయ్ కసురుకున్నాడు రాయుడు. నవ్వు ఆపేసింది కన్య. ఇప్పటికి 2 సార్లు నవ్విందిలా. ఎందుకు నవ్విందో ఆలోచించసాగాడు రాయుడు. అలా ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు.
అతను వస్తున్నట్టుగా ఎలా తెలుసుకున్నదో భార్య ఇంట్లోంచి బయటికి పరుగున వచ్చింది. గట్టిగా కౌగిలించుకుంది అతన్ని, ముద్దు పెట్టింది. నువ్వు సముద్రం మీదకి వెళ్ళి వచ్చేంత వరకు నా గుండె గుబులు గుబులుగా ఉంటదయ్యా. నిన్ను చల్లగా చూడమని ముక్కోటి దేవతలకి మొక్కుకోని రోజు ఉండదు. నా దేవుడు నా ఇంటికి వచ్చేశాడు, ఆనందమే ఆనందం అంది భార్య. నీకోసమని పాయసం చేశానయ్యా, ఏలకులు జీడిపప్పు వేసిన వేడివేడి పాయసం తాగుదుగాని తెస్తానుండు అంటూ భార్య లోపలికి పరుగు తీసి వెళ్ళిపోయింది. వస్తున్న నవ్వు ఆపుకోలేకపోయింది కన్య. నవ్వింది. ఇది మూడోసారి నవ్వడం. కన్య నవ్వుల వెనక ఏదో రహస్యం ఉంది, తెలుసుకోవాలనుకున్నాడు రాయుడు. అడిగాడిలా, ఇప్పటికి 3 సార్లు నవ్వావు, ఎందుకు నవ్వావు? తప్పైపోయింది, ఇక మీద నవ్వను చెప్పింది కన్య. ఇక మీదట నువ్వు నవ్వడం సంగతి అటుంచు, ఇప్పుడు 3 సార్లు ఎందుకు నవ్వావో ముందు ఆ సంగతి చెప్పు అడిగాడు రాయుడు. చెప్పను అంది కన్య. క్షణం పాటు ఆలోచించి అంతలోనే మళ్ళీ ఇలా అంది. నేను ఎందుకు నవ్వానో నీకు తెలియాలంటే నువ్వో పని చెయ్యాలి. ఏం చెయ్యాలో చెప్పు. సముద్రంలో నన్ను ఎక్కడ పట్టుకున్నావో సరిగ్గా అక్కడే నన్ను నువ్వు వదిలిపెడతానని ప్రమాణం చేస్తే నేనెందుకు నవ్వానో నీకు చెబుతాను. నీకు నాకు జీవనాధారమైన సముద్రం మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. నువ్వు కోరినట్టుగానే నిన్ను వదిలిపెడతాను. చెప్పు ఎందుకు నవ్వావో అడిగాడు రాయుడు. అయితే విను, చెబుతాను అన్నది కన్య. చెప్పసాగిందిలా, నువ్వు ఒట్టి అమాయకుడివి, నీకు నిజానిజాలు తెలియవు, తెలుసుకునేందుకు ప్రయత్నించవు కూడా. అందుకే నిన్ను చూస్తే నవ్వు వస్తోంది. నన్ను చూస్తే నీకు నవ్వు రావడం కాదు, ముందు 3 సార్లు నువ్వెందుకు నవ్వావో ఆ సంగతి చెప్పు నిలదీశాడు రాయుడు. అక్కడికే వస్తున్నాను. మొదటిసారి నేనెప్పుడు నవ్వాను? నీ పెంపుడు కుక్క నిన్ను అభిమానంగా ఆప్యాయంగా పలకరించి తోకాడిస్తూ నిన్ను మూచూస్తుంటే దాన్ని నువ్వు కసురుకున్నావు, కాలితో తన్నావు. అప్పుడు నవ్వాను. అప్పుడు ఎందుకు నవ్వానంటే దాని ప్రేమలో నిజాయితీ ఉంది, నీ పట్ల దానికి విశ్వాసం ఉంది. ఆ రెంటినీ కాదని నువ్వు దాన్ని తన్ని తగిలేశావు. మీ మానవులు మూర్ఖులనిపించింది, నవ్వు వచ్చింది, నవ్వాను. రెండోసారి పొలం గట్లంట వస్తుంటే నవ్వావు. ఎందుకు నవ్వావు అడిగాడు రాయుడు. ఎందుకు నవ్వానంటే పేడకుప్పని చూసి ఛీ అని అసహ్యించుకున్నావు, ముక్కు మూసుకున్నావు, దూరంగా జరిగి వచ్చేశావు. అంతా అలా చేస్తారనే చెయ్యాలనే దొంగలు అలా ఆలోచన చేశారు అంది కన్య. దొంగలా? దొంగలెందుకు వచ్చారు మధ్యలో అడిగాడు రాయుడు. ఎందుకొచ్చారంటే ఆ పేడకుప్పలో వాళ్ళు రత్నాలు, మణిమాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, వరహాలు, బంగారు నగలు చాలా దాచారు కాబట్టి వచ్చారు. పొరుగురి జమీందారింట దొంగతనం చేసి వస్తూ రక్షకభట్లు వెంబడించడంతో పేడకుప్పలో దోచిందంతా దాచి పరారయ్యారు అంది కన్య. సరే, నా భార్య నన్ను కలిసినప్పుడు పాయసం తెస్తానంటూ ఆమె పరుగు తీసినప్పుడు మూడోసారి ఎందుకు నవ్వావు?
ఎందుకంటే నువ్వు సముద్రం మీదకి వెళ్తే ఆమె గుండె గుబులవుతుందంటే నవ్వొచ్చింది. నీకోసం ముక్కోటి దేవతలకు మొక్కుకుంటానంటే నవ్వొచ్చింది. నీకోసం పాయసం చేశానంటే నవ్వొచ్చింది అన్నది కన్య. అందులో నవ్వడానికేముంది? అవన్నీ నిజమేగా? కాదు, అందులో ఏ మాట నిజం కాదు. నువ్వు సముద్రం మీదకి వెళ్తే ఆమెకి చాలా ఆనందం. ఎందుకంటే ఇంటికి ప్రియుణ్ణి పిలిపించుకుంటుందామె. నీకోసం ముక్కోటి దేవతల్లో ఏ ఒక్కరిని ఎన్నడూ పూజించిన పాపాన పోలేదు. ఆ పాయసం నీకోసం చేసింది కాదు, ప్రియుడి కోసం చేసింది. నీ భార్యదంతా నటన, నాటకం అంది కన్య. తన పట్ల విశ్వాసంతో, తనంటే ప్రేమతో దగ్గరికి వచ్చిన కుక్కను కసురుకున్నాడతను. తన్నాడు, తప్పు చేశాడు. అందుకు నవ్వింది కన్య. ఒప్పుకుంటాడు. భార్యదంతా నటన అంటున్నది కన్య, నాటకం అంటున్నది. దీనినెలా ఒప్పుకోవడం? రుజువు చేయగలదా తను? ఆ విషయం అడిగే ముందు పేడకుప్ప సంగతి తేల్చుకోవడం మంచిదనిపించింది రాయుడికి. పేడకుప్పలో కన్య చెప్పినట్టుగా రత్నాలు, మణిమాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, వరహాలు, బంగారు నగలు ఉంటే తన భార్య గురించి చెప్పింది కూడా నిజమేనని అంగీకరిద్దామనుకున్నాడు. ఆ మాటే అన్నాడు కన్యతో. పేడకుప్పలో దొంగలు దాచిన డబ్బు నగలు ఉంటే నువ్వు చెప్పినట్టుగా మిగిలిన రెంటిని నేను నమ్ముతాను. లేని పక్షంలో నమ్మలేను. నమ్మలేను కాదు, నా భార్య పట్ల లేనిపోని అనుమానాలు రేపినందుకు నిన్నేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు రాయుడు కన్యను కోపంగా చూస్తూ. పద అన్నాడు. సాగరకన్య సహా పొలంగట్ల మీదకి చేరుకున్నాడు. పేడకుప్పను సమీపించాడు. కుప్పను కాలితో తన్నడం ఇష్టం లేక దగ్గరగా పడి ఉన్న ఎండిన కొమ్మను తీసుకుని దానితో కుప్పను కెలికి చూశాడు. కొమ్మకు కంఠాభరణం తగిలింది. చూసి ఆశ్చర్యపోయాడు రాయుడు. సన్నగా నవ్వుతున్న కన్యను చూశాడు. ఒక్క క్షణం అన్నాడు. పేడకుప్పను పెల్లగించాడు. కన్య చెప్పినట్టుగానే వజ్రాలు, వైడూర్యాలు, వరహాలు అన్నీ ఉన్నాయి. వాటన్నిటినీ తీసి జాగ్రత్త చేశాడు రాయుడు. బతుకు భయం లేదనుకున్నాడు. ఆనందించాడు. అంతలోనే భార్యను తలుచుకుని బాధపడ్డాడు. తను ఏ పాపం చేశాడు? తన్నెందుకు మోసం చేస్తోంది అనుకున్నాడు. కళ్ళు చెమర్చుకున్నాడు. గమనించిందది కన్య. జాలిపడ్డది. ఇచ్చిన మాట ప్రకారం కన్యతో పాటు సముద్ర తీరానికి చేరుకున్నాడు రాయుడు. పడవలో ప్రయాణించి సాగరకన్య ఎక్కడైతే దొరికిందో అక్కడికి వచ్చి నిల్చాడు. భుజం మీది కన్యను తీసి సముద్రంలోకి జారవిడిచే దశలో అతన్ని అడిగింది కన్య. ఎందుకు బాధపడుతున్నావు? అన్నీ తెలిసి ఎందుకు అడుగుతావు? నీ భార్య నిన్నే ప్రేమించాలి. ఆమె ఎలాంటి నటనలు నాటకాలు ప్రదర్శించకూడదు. నీకు కావాల్సింది అదే కదా? అవును. మాట నిలబెట్టుకున్నావు. నన్ను మళ్ళీ మా అమ్మ దగ్గరకు పంపుతున్నావు. అందుకు కృతజ్ఞతగా ఇస్తున్నాను, తీసుకో, ఈ పువ్వు తీసుకో అంది కన్య.
చేతిలో ఉన్న రంగురంగుల పువ్వుని రాయుడికి అందించింది. ఈ పువ్వు చాలా గొప్పది. దీనిలో గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి. శారీరక రోగాలనే కాదు, మానసిక రోగాలను కూడా ఈ పువ్వు మాన్పుతుంది. వెళ్ళి నీ భార్యకు ఇచ్చి వాసన చూడమని చాలు, ఆమె మనసు మారుతుంది, నీ సొంతం అవుతుంది అన్నది కన్య. మరి మీ అమ్మకో? అడిగాడు రాయుడు. పువ్వు తీసుకునేందుకు చేయి చాచి వెనక్కి తీసుకున్నాడు. సముద్రంలోనికి వెళ్తున్నానుగా, మరో పువ్వును కోసుకుని అమ్మ దగ్గరకు వెళ్తాను అంది కన్య. పువ్వు తీసుకో అంది. తీసుకున్నాడు రాయుడు. కన్యను సముద్రంలోనికి జారవిడిచాడు. జాగ్రత్త అన్నాడు. నీటిలో ఈదుకుంటూ లోపలికి లోపలికి వెళ్ళిపోయింది కన్య. కళ్ళు చించుకుని చూసినా కనిపించలేదు మరి. చేతిలోని రంగురంగుల పువ్వును వాసన చూశాడు రాయుడు. హాయిగా అనిపించింది. భార్య పట్ల ప్రేమ కలిగింది. కళ్ళు మూసుకుని కన్యను తలుచుకున్నాడతను. తలుచుకుంటూ చేతులు జోడించి నమస్కరించాడు. వెనుతిరిగాడు. పడవ హంసలా ముందుకు సాగింది. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.